Telangana కోసం ప్రాణాలు అర్పించిన శ్రీకాంత్ చారిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించకపోవడం సిగ్గుచేటని ఉద్యమ సంఘం నాయకులు రాజుభాయ్ అన్నారు. రాష్ట్రం ఏర్పడుతుందని ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఆత్మహత్య చేసుకున్నటువంటి వ్యక్తిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుర్తించకపోవడం హేయమైనటువంటి చర్య అన్నారు. ఎన్నికల హామీలో ఉద్యమకారులకు 250 చదరపు గజాల స్థలాన్ని ఇస్తామని మోసం చేశారన్నారు. ఇప్పటికైనా ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న Mahbubnagar ఉద్యమకారులతో మా ప్రతినిధి రామ్కొండ ఫేస్ టు ఫేస్.
సాధన కోసం మలదశ ఉద్యమంలో ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారు. నేడు ఏదైతే శ్రీకాంతాచారి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆ సమయంలో కూడా పెట్రోల్ పోసుకొని పండించుకొని తెలంగాణ ఉద్యమాన్ని ఊపిరితరం వ్యక్తి ఈ రోజు వర్ధంతి నేపథ్యంలో ఉమ్మడి Mahbubnagar జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడక్కడ ఉద్యమకారులు కూడా శ్రీకాంతాచారికి వర్ధంతి నిర్వహించిన పరిస్థితిని కల్పిస్తుంది. ప్రస్తుతం మా దగ్గర ఉమ్మడి Mahbubnagar జిల్లాకు సంబంధించిన ఉద్యమకారులకు సంబంధించిన నాయకులను వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ఈ రోజు ఎట్లా ఇస్తారు? గత 10 సంవత్సరాలు కూడా మలిదశ ఉద్యమంలో కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమకారులు ప్రాణ త్యాగాలు కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే శ్రీకాంతాచారి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మలిదశ ఉద్యమంలో కూడా ప్రాణత్యాగం చేసిన వ్యక్తికి ఈ రోజు ప్రభుత్వ పరంగా కూడా ఆయన వర్ధంతి కూడా నిర్వహించలేని పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ వైఖరి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకొరకంటే తెలంగాణ రాష్ట్రం కొరకు మేము ప్రాణత్యాగాలు చేసి రాష్ట్రాన్ని సాధిస్తేనే ఈరోజు గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయ్యాడు. లేకపోతే ఆంధ్ర వాళ్ళ చంద్రబాబు నాయుడు మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళే ముఖ్యమంత్రులు ఉంటుండే, ఆంధ్ర వాళ్ళే పరిపాలనా అధికారులుగా మనకు ఉంటుంది. కానీ ఈరోజు రాష్ట్రం ఏర్పాటైనందుకు రాష్ట్రానికి సెకండ్ ముఖ్యమంత్రి ఎవరు అంటే గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు అని కూడా రాష్ట్ర ప్రజలు చెప్తారు, దేశ ప్రజలు చెప్తారు. ఈ పేరు వచ్చింది ఆయనకంటే అది మా పుణ్యం, మా తెలంగాణ ఉద్యమకారుల పుణ్యం. అటువంటిది మా తెలంగాణను విస్మరిస్తే ఖచ్చితంగా ఆయన కూడా ఈరోజు కేసీఆర్ సార్కి ఏ గతి పట్టిందో అదే గతి పడుతుంది. కనుక ఆయన ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారుల్ని గమనించి ఆ రోజు మా తెలంగాణ ఉద్యమకారులు ఎవరెవరైతే అమరులు అయ్యిండ్రో వాళ్ళ కుటుంబాలకు ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి ఉద్యోగం ఇస్తున్నారు. అదేవిధంగా మా తెలంగాణ ఉద్యమకారులకు ఒక గుర్తింపు కార్డు ఇచ్చే 250 గజాల ప్లాట్ ఇస్తామని చెప్పిండ్రు. అది కూడా బాధాకరం, అది ఇస్తారో ఇయ్యరో కానీ మా శ్రీకాంతాచారి ప్రాణాలు అర్పించిన వ్యక్తికి ఒక వర్ధంతి కార్యక్రమాన్ని గవర్నమెంట్ పరంగా చేయకుండా కనీసం దాన్ని పట్టించుకునే ఊసు కూడా మాట్లాడే పరిస్థితి లేదంటే మా ఉద్యమకారుల యొక్క త్యాగ ఫలితాలు ఏ విధంగా ఉన్నవనేది కూడా ఈ ప్రెస్ మిత్రులందరూ సాక్షిగా నేను చెప్తున్నాను. మిత్రులారా, దయచేసి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు, మిమ్మల్ని కోరుతున్నాము, మా ముఖ్యమంత్రి గారిని, మాకు 250 గజాల ప్లాట్ ఇస్తున్నావు, ఆ ప్లాటు గాన నెరవేర్చకపోతే నా ప్రాణమన్న వదులుతా కానీ మా ఉద్యమకారులకు ఆ నివేదిక జరిగేంత వరకు ఖచ్చితంగా నేను వదలకుండా ఈ ఉద్యమం ఇదే విధంగా సాగుతుంటది. కనుక దయచేసి మీరంటే మాకు ఒక గౌరవము, ఎందుకంటే మా పాలమూరు ముద్దు బిడ్డవు నీవు, మా పాలమూరు గడ్డన్న పుట్టి పాలమూరు చరిత్రని దేశవ్యాప్తంగా వినిపించేటటువంటి గొప్ప ఘనత ఏర్పాటు చేసిన వ్యక్తివి రేవంత్ రెడ్డివి. కాబట్టి మా అన్నని నేను గౌరవించి నీవు ఏం చేస్తావో తెలియదు, అందరి పోలీస్ వ్యవస్థని సహకరించుకొని మా ఉద్యమకారులు ఎవరెవరు ఆ రోజు తెలంగాణ ఉద్యమం చేసిండ్రో వాళ్ళ లిస్టు తెచ్చుకొని మాకు తెలంగాణ ఉద్యమకారులకు ఆ రోజు జైలుకు పోయిన వ్యక్తులు, కేసులైన వ్యక్తులు చాలా మంది కష్టపడ్డారు, కానీ కేసులు కాని వ్యక్తులు ఉన్నారు. అందరినీ బేసిక్ చేసుకొని ఆ రోజు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్లు 250 గజాల ప్లాట్ అనే మా శ్రీకాంతాచారి వర్ధంతి కార్యక్రమం పరంగా నేను అడుగుతున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
చెప్పండి, తెలంగాణ రాష్ట్రం సాధించుకుని దాని తర్వాత ఉద్యమకారులు కూడా చాలా మంది కూడా ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో పోటీ చేసిన, ఉద్యమంలో పాల్గొన్నారు, అలాగే ప్రాణాలు కూడా అర్పించినారు. వారి కుటుంబాలు కూడా దయలేని స్థితిలో ఉంది. ఈ రోజు ఏదైతే రాష్ట్రం సాధించుకున్న దాదాపు 12 సంవత్సరాలు 15 13 సంవత్సరాలు గడిచినప్పుడు కూడా ఎందుకు తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకోలేని ప్రభుత్వాలు ఉన్నాయి?
ఇంతవరకు 9 సంవత్సరాల కాల వ్యవధిలో ఆ రోజు మా కేసీఆర్ సారు మేము దేవుడు అనుకున్నాము. మా కేసీఆర్ సారు కొరకు మేము ప్రాణాలు కూడా త్యాగం చేయడానికి 2009లో కేసీఆర్ సార్ మా మామనార్లో ఎంపీకి పోటీ చేసినప్పుడు సారు విఠలరావు సారు మెజార్టీలో ముందంజలో 5,000 ముందంజలో ఉంటే వాళ్ళ బిడ్డనే సాక్ష్యం కవితమ్మ, నేను పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా, నేను చచ్చిపోతేనన్నా తెలంగాణ రాష్ట్రం ఉవ్వెత్తున ఎగుసిపడుతుందని నేను అంటే మేడం ఉండి మనం గెలుస్తున్నాం రాజు, ఖచ్చితంగా సార్ గెలుస్తాడు, కేసీఆర్ సార్ గెలుస్తాడు, మన తెలంగాణ ఉద్యమకారులకు ఎంతో మందికి న్యాయం జరుగుతుందని ఆ రోజు మేడం చెప్పడం జరిగింది. లేకుంటే ఆ రోజు నేను ప్రాణాలు అర్పించేవాడిని. కానీ ఈ రోజు కూడా నేను చెప్తున్నా, మా ఉద్యమకారుల ఊసు కూడా ఎరగకుండా కేసీఆర్ సార్ 9 సంవత్సరాలు కొందరికి మాత్రం న్యాయం జరిగింది ఉద్యమకారులకు, కానీ పెద్ద మొత్తంలో అన్యాయం జరిగింది. కనుకనే కేసీఆర్ సార్ని మొన్న గద్దె దింపిండ్రు, రేవంత్ రెడ్డి అన్నని గద్దె ఎక్కించినాము. ఎందుకొరకంటే తెలంగాణ ఉద్యమకారులకు ఒక గుర్తింపు కార్డు అనేది మాకు కావాలి. ఫస్ట్ 250 గజాల ప్లాటు, 250 గజాల ప్లాటు అనేది ఎందుకొరకంటే ఆయన చెప్పిన మాట, కానీ మాకంటూ ఒకటి ఏంటంటే ఐడెంటిటీ కార్డు అనేది కావాలి.
అంటే మొత్తం మీద కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆ సమయంలో మలిదశ ఉద్యమంలో ఏదైతే ఉద్యమకారులు కూడా ఏ రకంగా పాల్గొన్నారో కేసులు, అలాగే ఉద్యమకారులపైన కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసులు ఇప్పటి వరకు కూడా తిరుగుతున్నాం. అలాగే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారులు చనిపోయిన వారికి ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి ఉద్యమకారులు డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శివతో రామకొండ, Mega9TV, Mahbubnagar.